హాయ్ అండి, welcome to my YouTube channel Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు అయితే వచ్చేసి నైవేద్యానికి వచ్చేసి పులిహోర అయితే చేస్తున్నాను. నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే తాలింపు అయితే వేపుతున్నాను. ఇవాళ అంటే ఎంత అలా ముందు లేచి పనులు చేసుకున్నా కానీ ఎందుకో తెలియదండి, మళ్ళీ కంగారు కంగారు అయిపోతుంది.
వయే శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణా దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్పురోర్ణమధిపతి బ్రహ్మ శివే మే అస్తు సదా శివోం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఇంక ఇంట్లో పూజ అది అయిపోయిన తర్వాత అయితే ఇంకెలాగ నాకు ఉపవాసమే కాబట్టి స్వామికి అయితే టిఫిన్ పెట్టేసి, చిన్నోడిని క్యారేజీ పెట్టేసి స్కూల్కి పంపేసి ఇంక నేనైతే ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఈరోజు మా పిన్ని వాళ్ళు వస్తారంటండి మా నాన్న చూడటానికి అయితేనే, అందుకని చెప్పేసి ఇంక నేనైతే వెళ్తున్నాను. ఎందుకంటే మా మరదలు కూడా లేదు కదా, మా మరదలు వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళింది, వాళ్ళ తమ్ముడు ఇడుముళ్ళు అని చెప్పేసి తనైతే అక్కడికి వెళ్ళింది. ఇంకొద్దులే ఇంకా వీళ్ళాటి వచ్చేస్తారులే అని చెప్తే ఇంక అక్కడే ఉంది. ఇంక అందుకని మా అమ్మ ఒక్కతే ఉంది కదా అని చెప్పేసి ఇంక నేనైతే వెళ్తున్నానండి. నేను స్వామి అయితే వెళ్తున్నాం. ఇంక ఇక్కడ నేను వచ్చేసరికి అయితే మా అమ్మ అన్నీ రెడీ చేసి పెట్టింది వంట చేయడానికి. ఇక్కడ నేనైతే ఇంకా వంట అయితే చేస్తున్నానండి. వంటకు వచ్చేసి కర్రీస్ అయితే పెండలం కర్రీ, చామదుంపల ఫ్రై, పప్పు మామిడికాయ, చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. కొన్ని కొన్ని మా అమ్మ అన్నీ చేసేసి పెట్టేసింది, నేను వంట చేయడం ఒకటే. ఇక నేను చేయాలని చేసేసిన తర్వాత అయితే ఇంకా ఇంటి పని అయితే మా అమ్మ చేసుకుంటుంది. గిన్నెలు అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ మా అమ్మ చేసుకుంటుంది. ఇంకెవరెవరు వస్తున్నారంటే మా పెద్ద చెల్లి మొన్న రాలేదు కదా, మా మరిది గారికి బాగాలేదని చెప్పేసి ఆయనకైతే ఇప్పుడు బాగానే ఉంది, కట్టుబడి ఇప్పేశారు. ఇంకా మా చెల్లి వస్తుంది అందుకని చెప్పేసి మా చెల్లి, మా పిన్ని, ఇంకో చిన్న పిన్ని కూడా వస్తున్నారు. ఇంక ఈరోజు వాళ్ళు ముగ్గురు వస్తున్నారు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ నేనైతే వాళ్ళు వచ్చేసరికి అయితే వంట చేసుకుంటే వాళ్ళు వచ్చాక కొంచెం ప్రశాంతంగా కూర్చోడానికి అయితే ఉంటుందని చెప్పి ఇంక నేనైతే వంట చేసేస్తున్నానండి. నేను చేసానంటే ఇంక వాళ్ళు వచ్చింది ఇంక పని ఉండదు కదా, ఇంకా ప్రశాంతంగా అయితే మాట్లాడుకోవచ్చు. మా అమ్మ అయితే ఇంకా ఎంతమంది వచ్చినా కూడా వంటగదిలోనే ఉంటుంది, ఏదో ఒకటి తుడుచుకుంటానే ఉంటుంది. నేనైతే అలా కాదు, ఎవరైనా వచ్చారంటే మాత్రం నేను ఇంకా వంటగదిలో అది ఉండలేనని బయటికి వెళ్ళి సరదాగా వాళ్ళతో అయితే మాట్లాడుకుంటూ కూర్చుంటాను. ఇంకా అందుకని చెప్పి గబగబా అయితే చేసేస్తున్నాను. ఇక్కడైతే చామదుంపలు ఫ్రై అయిపోయింది. స్వామికి అయితే ముందుగానే కొంచెం కొంచెం అయితే వండేసి అన్నీ పక్కన పెట్టేసాం విడివిడిగాని, ఉల్లిపాయలు అది వేయకుండానే. ఇంకా తర్వాత అయితే మళ్ళీ ఈ ఐటమ్స్ 2 సార్లు అయితే చేశానండి. ఒకసారి స్వామికి, ఒకసారి ఏమో వీళ్ళందరికీనని చెప్పేసి చేశాను. ఇంక అయితే వంటలన్నీ అయిపోయినట్టే. ఇంకా వాళ్ళు వస్తారేమో అని చూస్తున్నాం. ఈ లోపు అయితే వర్షం బయట ఫుల్గా అయితే వర్షం వచ్చేస్తుందండి, చాలా వర్షం వచ్చేస్తుంది. మేము వచ్చేసరికి లేదు కానీ చినుకులు పడుతున్నాయి కానీ వర్షం అయితే లేదు. ఇంకైతే ఫుల్గా వర్షం వస్తుంది. ఇంక వీళ్ళిద్దరు అయితే ఏవో చూసుకుంటున్నారు కూర్చుని, బావ బామ్మర్దులు ఇద్దరును. ఇంకా మా అమ్మ ఏదో ఉండిపోయిందని చెప్పేసి ఇంకా దేనికో కోస్తుంది, ఉల్లిపాయలు అవి కోస్తుంది.
ఈ లోపు అయితే మా చెల్లి వాళ్ళు వచ్చామని ఫోన్ చేశారు. ఇంకా వర్షం అయితే చాలా గట్టిగా వస్తుందండి, ఇంక వచ్చారని ఫోన్ చేశారండి.
దా దా, ఇలా చూడు, ఇలా చూడు.
మా తమ్ముడు అయితే ఇంకా మా కారు అయితే వేసుకుని వెళ్ళాడు తీసుకొద్దామని చెప్పేసి.
ఎగేసుకుంటే వెళ్ళిపోయేలా ఉన్నావే పడిపోయేలాగా.
ఎందుకంటే సెంటర్లోకి ఇంటికి
ఇంటి ముఖం మీద వచ్చేస్తున్నావే.
ఉండవే వీడియోలు.
కొంచెం దూరమే నడిచి రావాలి. వీళ్ళకి తెలియదు నేను కెమెరా పట్టుకున్నానని చెప్పి, ఇంకా అందుకని చెప్పి మా
తిని తిని
మొన్న వచ్చిందండి, ఇప్పుడే వచ్చింది.
చెల్లి ఉండవా బాబు ఇంట్లోకి రానివ్వే అంటుంది.
మీరు
ఇంక ఎలాగైతే వీళ్ళు వచ్చి కూర్చున్నారు. కూర్చున్నాక ఇంక మా పిన్నికి కొంచెం బస్సులు ఎక్కినా ఏమన్నా ఆటోలు ఎక్కినా దానికి అంత పడదండి, కొంచెం నీరసంగా వికారంగా ఉందంట. నేను ఏమి తాగినా ఏమి తాగినా అని కూర్చుంటే మా అమ్మ ఏమో తాగు తాగు అంటుంది. ఇంకా అదే ఇక్కడ మాట్లాడుకుంటున్నాం ఇంకా నలుగురం కూర్చుని. మా అమ్మ ఏమో ఇంక చూసారు కదా వంటగదిలోనే ఉంటుంది. మా అమ్మకి ఎంత శుభ్రం అంటే అంత శుభ్రం. ఇంక మా కామెడీకి అయితే మా చెల్లికి దగ్గు కూడా వచ్చేస్తుంది, డ్రింక్ ఏదో పులవారేసినట్టుంది. ఇంక ఇలాగైతే ఇంకా ఇవాళ అయితే మా పద్మ పిన్ని మా పెద్ద పిన్ని వాళ్ళు వచ్చారంటేనే మాకు ఇంక ఫుల్ కామెడీగా ఉంటుంది. ఇంక మా నాన్న అయితే కూర్చున్నారు, స్వామి మా తమ్ముడు ఏవో చూసుకుంటున్నారు. ఇంకోండి ఇక్కడ నేను చేసినవి అయితే మాత్రం ఇవే, అంటే విడివిడిగా అన్నీ కొన్ని కొన్ని 2 పప్పులు అలా, అంటే ముందు ఒకవేళ ఎవరు తిన్నా పర్వాలేదు కదా అని చెప్పి కొంచెం కొంచెం అయితే స్వామికి పక్కన పెట్టేసాము. ఇంకా చిక్కుడుకాయ ఫ్రై ఇంక ఇవన్నీ.
బెండకాయ వద్దులే.
ఇంక వీళ్ళు వచ్చి మళ్ళీ స్వామి భోజనం చేస్తున్నారని చెప్పి వీళ్ళు వచ్చారండి. అప్పుడే మా అక్క మా మావయ్య కూడా వచ్చారు, వేళింగే కదండి. మా అక్క అయితే ఎక్కువసేపు లేదు, పిల్లని తీసుకురాలేదని చెప్పేసి మా అక్క వెళ్ళిపోయింది.
అలర్ట్గా ఉండాలి మరి.
మళ్ళీ అది ఏడుస్తుంది కదా అని చెప్పి మావయ్య అయితే వచ్చి తీసుకెళ్ళిపోయాడు.
శుభ్రంగా తయారయ్యి
వీళ్ళైతే మాత్రం సాయంత్రం 4:30 వరకు ఉన్నారు.
శుభ్రంగా తయారైపోయి
అక్క అయితే మాత్రం ఎంతసేపు లేదండి, ఒక గంట కూర్చుంది, అది ఎక్కువసేపు ఏం
ఏం చేస్తున్నారే?
ఇంకా ఆడుతున్నాం లూడో.
కూర్చోలేదు. నన్నే రమ్మంటారు, నేను నాకేమో వెళ్ళటం కుదరట్లేదు.
ఆడండి ఆడండి.
ఇంకా కాసేపు అయితే ఉండేసి అక్క వాళ్ళు
భోజనాలు
తర్వాత
వెళ్ళిపోయారు. అక్క భోంచేసి వచ్చేసింది.
ముందు ఆట అవసరం ఏంటి?
మావయ్య ఏమో ఎక్కడో భోజనాలు అని చెప్పి మావయ్య వెళ్ళాడు. ఇంక మేమైతే అక్క వాళ్ళు
ఏం చేస్తున్నారే?
కొంచెం కాళ్ళు చెప్పుకుంటున్నాం అక్క.
భోజనాలు
అయిపోయినాయి, బాగున్నాయి.
నువ్వు చెప్పే.
పిని.
సూపర్ అండి భోజనాలు. ఇవాళ మా అక్కయ్య గారి ఇంటికి వచ్చాం.
శాంతింపల ఫ్రై చాలా బాగుందండి.
చామదుంపలు ఫ్రై చాలా సూపర్.
ఆహా
సూపర్ సూపర్ అంటే సూపర్ సూపర్.
ఓహో
ఎండల ఇగురు చాలా బాగుందండి. భోజనాలు చాలా బాగున్నాయి, బాగా తిన్నాం, బాగానే ఉంది. ఇంకా టైం అయిందండి, ఇంక బయలుదేరతామండి.
అప్పుడే
మళ్ళీ మా అక్కలు ఉండమంటున్నారండి, ఉండలేదండి, వెళ్ళిపోతున్నామండి. మా బావగారు బాగాలేదని చూడడానికి వచ్చామండి.
పిన్ని ఏం చేస్తున్నావే?
నేనేం చెప్పలేదు, ఏం చెప్పాలో తెలియదు. జ్యువెలరీ షాప్ దాకా వెళ్ళి బుక్ చేసుకుందాం అని చూస్తుందండి.
ఏ ఏం బుక్ చేయాలని చూస్తున్నావా?
పుస్తకం పేపర్లు తిరిగేస్తుంది అంటండి.
ఇళ్ళలో తీయడానికి హారం చేసుకుందాం అనుకుంటుందండి.
కోళ్ళకా నీకా?
వాళ్ళు ఇంకా రాలేదండి అక్కడికి.
అయ్యో.
కోళ్ళకి ఇస్తుంది అనమాట, వారసిత్తం. ఇంకొక 5
అండి.
చాలా బాగుందండి టేస్ట్.
చూపించండి రేగుడియాలు.
వేళంగా వచ్చి రేగుడియాలు తింటున్నామండి. అన్నీ తినేసామండి. అన్నీ తిన్నాక రేగుడియాలు తింటున్నామండి. చెప్పు. వేళంగా వచ్చామండి మా అక్కగారింటికి. చాలా బాగుందండి మా అక్కగారి ఇల్లు. రేగుడియాలు తింటున్నామండి. ఖాళీగా కూర్చున్నాం. టీ టైం అయిందండి, టీ తాగుతామండి, వెళ్ళిపోతామండి, మా ఇంటికాడ వెళ్ళిపోతామండి. మా జ్యోతమ్మ ఉంటుందండి.
నేను వండనండి అసలు.
మా జ్యోతి ఉంటుందండి.
నేను వండట్లేదండి.
మా అక్క ఉంటుందండి.
చాకు
వేసేది కాదు, ఇలా మెడ నొప్పి వచ్చి
అది బెల్ట్ వేసారంటే నడకేసారు, ఏ బెల్ట్ వేసారో తెలీదు.
పూసలు అరిగిపోయి అని చెప్పాలి.
పూసలు అరిగిపోయి అని చెప్పమంటున్నాడు బావగారు.
అప్పుడు బెల్ట్ వేసారని చెప్పాలి.
అవును, బెల్ట్ అంటే ఏ బెల్ట్ అనుకుంటారు?
మెడలో బెల్ట, కుక్క బెల్ట మయంగా చెప్తే ఏంటది?
క్లారిటీ మిస్ అవ్వకూడదు.
అన్నగారికి ఏమో చెయ్యి, తమ్ముడికేమో మెడ.
బావగారి చెయ్యి. చెప్పు.
చెప్పు.
ఫ్యాన్ ఇది కొంచెం.
చెయ్యి అంటే ఇంకో రకంగా ఉంటుంది.
తమ్ముడికి మెడ.
ఎలా ఉన్నది
మా తమ్ముడు చూసే రేగొడియాలు సరఫరా చేయడంలో ముందుంటాడు.
చెప్పు.
ఏం చేస్తున్నావు?
రేగుడియాలు తిన్నామండి.
రివ్యూస్ ఇవి.
ముందు తెచ్చుకొచ్చామండి, అందరూ ఒప్పుకున్నారండి.
రేగొడియాలు, బఠానీలు.
ఇప్పుడు మళ్ళీ మా అబ్బాయి తెచ్చాడండి. చాలా బాగున్నాయండి ఆ రేగడియాలు. తిన్నామండి, చాలా బాగున్నాయండి. అది
మాట్లాడట్లే, మాట్లాడేసుకుంటే
ఏం చేస్తున్నావు అక్క?
అల్లం పకోడీ. మరి మీరు ఏమొద్దు అంటున్నారు?
ఈ కడుపు నిండుగా ఉందా?
పెద్దమ్మ ఊరుకుంటుందా?
అల్లం పకోడీ ఎలాగేస్తారే?
అల్లం ముక్కలేసి.
మరి అది అలాగే వేస్తారులే, మీరు చెప్పాలి కదా ఎలాగేస్తారు అన్నది.
అల్లం,
నేర్చుకుంటాం కదా మేము కూడా.
పచ్చిమిర్చి, కొత్తిమీర. నేను ఇప్పుడు కొత్తిమీర లేదు, మా అమ్మ కొత్తిమీర నచ్చుదంట, అందుకని మామూలు కొంచెం మైదా నీళ్ళేసి కలిపేసుకుని వాము వేసి చాలా సింపుల్గానే అయిపోద్ది.
మేము కూడా ట్రై చేస్తాం.
చెయ్యి చెయ్యి.
బాగుంది.
మా
కెమెరామ్యాన్ ఎవరనుకుంటున్నారు? మా పెద్ద చెల్లి.
Hi friends.
Hi.
ఇవాళ కెమెరామ్యాన్ మా మరదలు లేదు కదా, అందుకు.
మా అమ్మ మంచి బిజీగా ఉంది ఫ్రెండ్స్.
అటుపండి ఏమన్నా
ఆ సెల్ చూసుకోవడమే.
ఇంకా చూసారా మా పిన్ని, ఇదే పని వచ్చింది కానించి.
గుండెల్లో నీరసం అంటుంది కానీ ఆట పాడటం ఆడుతుంది మాస్.
ఆట మానట్లేదు, మనుషులతో ఉండలేదు అసలు అని.
మేము కూడా చేసుకుంటాం ఇంటికి వెళ్ళాక అల్లం పకోడీ.
చేసుకోండి చేసుకోండి.
కడుపు ఉబ్బరంగా ఉంది అంటున్నావు.
ఇవాళ గ్యాస్ ఎక్కువైందండి, ఏం తినబుద్ధి వేయట్లేదండి, లైట్గా తింటున్నాను అంతే. గ్యాస్ ఎక్కువైంది.
గ్యాస్ పెరిగింది కదా.
గ్యాస్ పెరిగ్గా ఉందంట.
గ్యాస్ పెరిగి ఏముందండి, మూడు బండ్లు ఇస్తున్నాడు కదా ఫ్రీ.
వాడుకున్నాడు వాడుకున్నాడు అండి.
వాడుకుంటున్నాం.
అక్క మీకు మీకు ఇచ్చాడు ఇక్కడ.
వాళ్ళకి లేదు,
మాకు లేదు అక్కడ.
అలా హైదరాబాద్ వాసులు కదా.
అక్కడ అక్కడ ఉంది గ్యాస్.
మా మాన్యగాడు లేక మాకు కొంచెం తిమ్మితిగా లేదండి ప్రాణం అంతానే. మా మాన్యగాడు అంటే ఓ రేంజ్లో ఉంది ఇప్పుడు. మా మాన్యగాడు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, వాళ్ళ మామయ్యకి ఇడుముళ్ళు అని చెప్పి
ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు వస్తారు?
ఇంకేళ్ళే వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మళ్ళీ పండక్కి,
మా బావగారు మళ్ళీ వెళ్ళిపోతున్నారండి హైదరాబాద్.
మళ్ళీ పండక్కి.
మీరు ఇక్కడికి ఏ పని మీద వచ్చారండి మీరు?
మళ్ళీ పండగకి వస్తారు. మేమండి
అవునండి.
చేతులు కాళ్ళు ఎరగొట్టుకున్నాయి.
ఒక్కొక్కరు చేతులు కాళ్ళు ఎరగొట్టుకుంటా ఉంచుకుంటా,
చేతులు కాళ్ళు ఇరిగిపోయిందండి చూడడానికి వచ్చి
ఒకలైన తర్వాత ఒకరు ఎరగొట్టుకుంటా ఉంటున్నారండి.
చూడటమే సరిపోయిందండి. నెల అంతానే. మా అల్లుడి గారు కాలండి, మా బావగారికి ఏమో చెయ్యండి, ఓ బావగారు చిన్న బావగారికి అయితే మెడండి.
మెడ మెడ.
ఈ నెల అంతా పేషెంట్లు చూడటమే సరిపోయిందండి.
మరి వచ్చినప్పుడు ఏమన్నా తీసుకొచ్చారండి?
పళ్ళు, ఫ్రూట్స్, బ్రెడ్ అన్నీ తీసుకొచ్చామండి.
తీసుకొచ్చారండి. ఓకే అండి. అయితే
బాగానే ఉంది కథ.
వాళ్ళకి ఇరిగిపోవడం ఏమో కానీ నవ్వులాట కింద ఉంది మనకి.
టైం అయిందండి, బయలుదేరాలి.
ఆ పకోడీ సంచిలో వేసుకుని వెళ్ళిపోండి.
బయలుదేరాలి మండపేట. ఆటోకి వెళ్తామండి, మళ్ళీ ఆటో వద్దంటున్నారండి మా బావగారు, బస్సుకి వెళ్ళమంటున్నారు.
మీరేం సిద్ధపడ్డ ఉన్నారండి?
మా అక్క అయితే ఆటోకేనండి.
చెప్పమ్మా నీ గురించి.
మేమేం చేస్తున్నాం నా మొహం.
మేము బిజీగా ఉన్నామండి కొంచెం. లూడో మొన్న అయితే కొన్ని డబ్బులు అయితే పోగొట్టుకున్నందుకు ఇంక ఈసారి ఎవరినే పట్టించుకోకుండా లూడో ఆడిపోతుంది.
ఎవరు లేరండి ఆడేవాడు. రేపు వస్తాడండి.
ఆడేవాళ్ళు లేరండి.
మరి బాబాయ్ ఫోన్ చేయపోయావా?
పట్టుకుపోయి
ఓ 2000 వేసుకొస్తున్నారండి.
అయ్యో.
పట్టుకుపోతాడు వచ్చి.
ఇంకా ఆఫ్ చేసానాక.
టేస్ట్ చేస్తున్నానండి.
అల్లం పకోడి.
మా అమ్మాయి చేసిందండి పకోడీ, అల్లం పకోడీ.
అలాగే అండి. ఎలా ఉందండి?
సూపర్ అండి, బాగుందండి, చాలా బాగుందండి.
వీడియో కోసం తింటున్నారండి, లేకపోతే తింటున్నారు వీడియో కోసం తిని ఇలా చెప్తున్నారు.
అంతేనండి, నిండుగా ఉందండి. వాళ్ళ కడుపు కొంచెం గ్యాస్ ఎక్కువైందండి, లేకపోతే తిండికి బాగా పోయిద్దామనండి. తిండి తినేస్తానండి, నాకు అలవాటు అండి తిండి.
మామిడి పిండిలా వచ్చింది.
దాని షేపులు చూడకండి, ఓన్లీ టేస్ట్ ఓన్లీ.
మామిడి పిండి.
నా చపాతీ చూసారంటే ఇంకా అవాక్ అవుతారండి.
బాగున్నాయండి, చాలా బాగున్నాయండి.
నా చపాతీకి కామెంట్లు కూడా పెట్టారు భారతదేశం అని.
టేస్ట్ చేయండి.
ఒకటి చేయండి.
మా పిన్నికి పాప ఈరోజు కొంచెం తేడాగా ఉందండి.
నాకు ఇంకా అల్లం ముక్క దొరకలేదండి.
మా చిన్నాన్న కోసం బెంగెట్టుకుని అలా అయిపోయింది. మా చిన్నాన్న
చెప్పు, బాగుందా?
బాగుందండి.
కొంచెం మెడ అయితే బాగోలేదని చెప్పి మా పిన్ని బెంగెట్టుకుంది ఇవాళ.
నాకు ఇంకా అల్లం ముక్క దొరకలేదండి.
అయ్యో మా చెల్లికి అల్లం మొక్క దొరకలేదంటండి.
మా బావగారికి మెడపూసలు రెండు ఎడని బెల్ట్ వేసారని మా అక్క భయంగా పెట్టుకుందండి, ఏం తింటలేదండి. ఇక్కడ కూడా రానని వేడి పెట్టిందండి, బలవంతంగా తీసుకొచ్చామండి.
మా డాడీ పచ్చి మా అమ్మ చేస్తుంది.
తినమంటే ఏం తింటలేదండి, వచ్చిన కాడి నుంచి అలాగే బెంగగా కూర్చుంటుంది. బలవంతం ఒకటి తినేసామండి, టీలు తాగుతున్నామండి.
కంగారు పడి
తేలిగ్గా ఉందా ఏంటండి కప్పు పెట్టారు?
లేదండి, షుగర్ లెస్ కదండి, కొంచెం తేలిగ్గా ఉందండి.
ఇక్కడ షుగర్ పేషెంట్లు ఎక్కువగా ఉన్నారండి, అందుకనే షుగర్ లేని టీలు తాగుతున్నారు.
అవునండి.
ఎక్కువ అనకే బాబు, ఇక్కడ ఎవరు లేరు, అది ఒక్క
అది ఇది పెద్దమ్మనే,
అయ్యో అమ్మ ఉంది కదా,
ఎవరు ఇక్కడ ఈ గ్రూప్ లో లేదు కదా.
అది అది చాలా ఇద్దరు.
చెప్పు మీరు.
నోట్లో అనుకోకూడదండి, బయట
టీ సూపర్ ఉందంటండి మా పిన్ని నోట్లో
టీ సూపర్ ఉందండి. బయటగా అనాలండి, నోట్లో అనకూడదు.
వాళ్ళ తోటికోళ్ళు ఏం చేసినా మా పిన్నికి ఇష్టమే అండి.
అవునండి,
మేము ఏం చేసినా నచ్చదండి. ఇవా
మా అక్క ఇప్పుడు వంటలు బాగానే చేస్తుందండి, మాకు తెలుసుండి.
తెలుసుంది. కప్పు అయిపోయినా కానీ వదలట్లేదండి మాకు.
మరి ఎన్ని చేస్తే ఇంకెందుకే?
అక్కడ షార్ట్ వీడియో తీస్తుంది అది.
బాయ్ చెప్తాను. బాయ్. మండపేట వెళ్ళిపోతున్నామండి.
Bye bye.
Bye.
ఇలా ఒకరు ఎక్కెళ్ళిపోయారా?
అలాగే వరలక్ష్మి. తలుపు తీసావా పద్మ?
మా పిన్ని వాళ్ళు అయితే బయలుదేరిపోయారు. ఇంక వీళ్ళు బయలుదేరిన వెంటనే ఇంక మేము కూడా బయలుదేరాలి, ఎందుకంటే మళ్ళీ మాకు శివయ్య నిమజ్జనం కూడా ఉంది కదా. ఇంక మేము కూడా బయలుదేరి ఇంక మేము కూడా ఇంటికి వెళ్ళిపోతామండి. ఇంక ఇంటికి వచ్చేసి శివని అయితే నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళి తీసుకొచ్చేసాను. ఇంక వచ్చిన తర్వాత అయితే మళ్ళీ మామూలే, నాకు అక్కడ ఉన్నంతసేపు మర్చిపోతాను ఇంటికాడ ఏమున్నాయి అన్నదని. మళ్ళీ ఇక్కడికి వస్తే మళ్ళీ మామూలే, మళ్ళీ దేవుడి సామాను అన్నీ తోముకుని మళ్ళీ స్నానం చేసేసి మళ్ళీ గబగబా అయితే ద్రాక్షారం భీమేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసాము. ఎందుకు అంత కంగారుగా వచ్చేసామంటే వాళ్ళు ఎందుకో రావాలనిపించింది, ఇంక రోజు ఉండే పనులే కదా అని చెప్పేసి. ఇంక అయినా ఈ సంవత్సరం చాలా తక్కువ అండి మేము గుడికి రావడం అయితేని. ఇంక ఈ రోజు అయితే ఇంకా పనులన్నీ చేసుకుందాంలే ఎంత లేట్ అయినా అని చెప్పి భీమేశ్వర స్వామి గుడికి అయితే వచ్చామండి. భీమేశ్వర స్వామి దర్శనం అయితే ఈరోజు జరిగింది. మరి నిజంగా చాలా బాగా జరిగింది. ఎంత ఖాళీ లేదు కానీ చాలా బాగా అయితే జరిగింది దర్శనం అయితేని. అసలు ఎక్కడా ఆగలేదండి. పైనుంచి అయితే దర్శనానికి వెళ్ళిపోయాం. చాలా బాగా అయితే చేసుకున్నాం. చాలా టైం ఎక్కువ టైం కూడా ఉన్నాం. చాలా బాగా అయింది. ఇంకా అమ్మవారి దర్శనం అయితే చెప్పక్కర్లేదు. ఇంకా చాలా బాగా అయితే దర్శనాలు అయితే అయిపోయినాయి. ఖాళీ లేదు కానీ మాకైతే చాలా బాగా అయిపోయింది. ఎందుకో ఏమో తెలియదు కానీ అంత బాగా అయిందంటే దర్శనం. ఇంకా ఆ దర్శనాలు అన్నీ చేసుకుని ఇక్కడ శంకరనారాయణ చెట్టు దగ్గరికి వచ్చి ఇంక ఇలాగే మొత్తం ఈ దర్శనాలు అన్నీ పూర్తి చేసుకుని ఇంక ఇంటికి వెళ్ళేసరికి అయితే 8, 8:30 అలా అయిందండి. మళ్ళీ నేను ఇంటికి వెళ్ళాక కూడా పొద్దున్నుంచి ఉన్న గిన్నెలు, టిఫిన్లు ఇంక ఇవన్నీ మామూలే కదా. స్వామికి టిఫిన్ చేయాలి, నాకంటే ఉపవాసం కానీ స్వామి తింటారు కాబట్టి ఇంకా స్వామికి అయితే టిఫిన్ చేయాలండి. ఇక చూసారా ఎంతమంది జనం ఉన్నారో. అంత టైం కూడా మేము ఇక్కడ వాళ్ళమే కాబట్టి ఇంక మామూలుగా అయితే దర్శనం చేసుకొచ్చేస్తామండి. ఇంకా అసలు చాలా బాగుంది. ఇంకెక్కడ చూసినా లైట్లతోటి చాలా కలగా అయితే ఉంది గుడి. ఇంకా కాలభైరవ స్వామి గుడి దగ్గర అయితే మాత్రం ఇంక మాకు లోపలికి వెళ్ళటానికి అయితే అసలు అవ్వలేదండి. మేమైతే ఇంక బయటే దండం పెట్టుకున్నాం. ఎందుకంటే మాకు ఇంక ఇక్కడే కూర్చుంటే లేట్ అవుతుంది కదా, వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్దామని చెప్పేసి పొద్దున్న అయితే మామూలుగా వేలింగ్ వెళ్ళేటప్పుడు అయితే దర్శనం చేసుకుని మాత్రం వెళ్ళిపోయాం. ఇంక సాయంత్రం వచ్చేటప్పుడు అయితే గుడిలోకి వద్దాంలే అన్నట్టు అనుకున్నాం. పొద్దున్న ఇంక లేట్ అవుతుందని చెప్పేసి. ఇంక భీమేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి అయితే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చామండి. ఈ రోజు అయితే ఇక్కడ కార్తీక దీపారాధన అయితే చేస్తున్నారు. చూసారా గుడి అయితే ఎంత బాగా అలంకరించారో, చాలా బాగుందండి. వెంకటేశ్వర స్వామి నది అయితే మాత్రం చాలా బాగా పెట్టారు. ఇంక ఇక్కడైతే దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఇంక నేనైతే 2 దీపాలు పెట్టేసి ఇంక ఇంటికైతే వచ్చేసామండి ప్రసాదం తీసుకుని. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే నన్ను సపోర్ట్ చేయండి. ఫుల్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.